ఈరోజు ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే కాలాన్ని జయించిన మహామనిషి గురజాడ వెంకట అప్పారావు గారని ఈయన ఒక ప్రముఖమైన కవి. ఎక్సలెంట్ వర్డ్స్ చెప్పారు. ఆ వర్డ్స్ ఏంటంటే, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్. ఇది ప్రతిరోజు మనం వింటాం, కానీ ఒక అద్భుతమైన భావాన్ని ఎప్పుడో వందల సంవత్సరాల కిందట ఈయన చెప్పడం జరిగింది. ఈయన చెప్పిన ఒక మంచి కొటేషన్ ఏంటంటే, కులములన్నీ కూలిపోవును, మతములన్నీ మాసిపోవును, చివరకు సేవ ఒక్కటే మిగులును అని చెప్పి ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక భావన కలిగిన కవిత రూపంలో అందించారు. సేవే దేవుడు కూడా మెచ్చేది కూడా సేవే. సాటి మనిషిని ప్రేమించాలి. ఎక్కడో కనపడని దేవుణ్ణి ప్రేమించావు అంటే దేవుడు నమ్మడంట. నీ ఎదురుగుండా ఉన్న మనిషిని ప్రేమించినప్పుడే దేవుడు అనుకుంటాడంట. ఎదురుగుండా ఉన్న మనిషిని ప్రేమించిన వాడే కనపడని దేవుణ్ణి ప్రేమించిన వాడు. కనిపించే మనిషిని ప్రేమించలేని వాడు కనపడని దేవుణ్ణి ఎలా ప్రేమిస్తాడని దేవుడు అనుకుంటాడు. అర్థమైందా? ఒట్టి మాటలు కట్టి పెట్టి గొప్ప మేలు తలపెట్టవే అంటే ఓ మాటలు చెప్పడం కాదు, ఆలోచనలు వేరు, ఆచరణ ఖచ్చితంగా ఉండాలి. వందలాది ఆలోచనలు చెప్తాం, కానీ అందులో ఆచరణ ఉన్నప్పుడే నీకు గౌరవం వస్తుంది. నేను చదువుతాను చదువుతాను అంటాం కాదు, చదివి చూపించాలి. ఈ మధ్యకాలంలో ఏంటంటే ఒట్టి మాటలు ఎక్కువైపోతున్నాయి. అర్థమైందా? వరద మట్టంలో అలా పెరిగిపోతున్నాయి. ఒట్టి మాటలు కాదు, ఆ మాటల వెనుక ఉన్న ఆంతర్యాన్ని గ్రహించాలి. ఏ మనిషినైనా సరే అతను చెప్పేది వినాలి, అతను చేసే పనిని బట్టి మాత్రమే అంచనా వేయాలి. నేను అద్భుతమైన కవిత, అందుకే ఇతన్ని అభ్యుదయ కవితా పితామహుడు అంటారు. అభ్యుదయం అంటే మూఢనమ్మకాలని అన్ని పక్కన పాడేసి శాస్త్రీయ దృక్పథంతో ముందుకెళ్ళాలి. సమాజంలో ఉన్న అనేక రుగ్మతలు ఉంటాయి, రకరకాల సమస్యలు ఉంటాయి, అవన్నింటినీ కూడా పోరాడాలి, ఎదుర్కొ ఎదురు అంటే ధైర్యంగా ఎదుర్కోవాలి, ధైర్యంగా ఎదుర్కోవాలి. మీరు ఎదుర్కోకపోయినా ఎదుర్కొనే వ్యక్తికి సహాయ సహకారాలు అందించాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ పాఠం ఉంది, అర్థం కాకపోతే మళ్ళీ అడిగి చెప్పించుకోవాలి, అది మీ హక్కు కూడా. చెప్పాల్సిన బాధ్యత మా మీద ఉంటారు. అంతేగాని అర్థం కాకపోయినా అర్థమైపోయిందంటే అది మీకే లాసు. ఈ వ్యక్తి గురించి అద్భుతమైన కవితలు ఎన్నో ఉన్నాయి. ఈయన తొలిసారిగా అది ఒక అద్భుతమైన కవిత రాశారని చెప్పాను కదా, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులోయ్. ఈ ఈ పదాన్ని దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అనే దాన్ని హేళన చేశారు ఎవరు. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే చెట్లు కాదు, దేశం అంటే నదులు కాదు, దేశం అంటే సముద్రాలు కాదు అని చెప్పి ఒక అతను హేళన చేశారు. ఆ హేళన విషయాన్ని పట్టుకెళ్ళి ప్రముఖ కవి డాక్టర్ సి నారాయణ రెడ్డి గారి దగ్గర పట్టుకెళ్ళి చెప్పారు. సి నారాయణ రెడ్డి గారు ఆయన ప్రముఖ కవి. ఆయన దగ్గరికి వెళ్ళి ఏంటంటే దేశం అంటే మట్టి కాదు అంటున్నాడు, దేశం అంటే చెట్లు కాదు, దేశం అంటే పుట్టలు కాదు, దేశం అంటే నదులు కాదు అన్నారు. ఏంటని హేళన చేస్తే సి నారాయణ రెడ్డి గారు ఒకటే అన్నారంట, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. కరెక్టే, దేశం అంటే చెట్లు కాదు, పుట్టలు కాదు. కానీ ఆ విషయాన్ని తొలిసారిగా అతనే చెప్పాడు కాబట్టి అతనే గొప్పోడు. ఆ విషయాన్ని నువ్వు చెప్పలేదు కదా. దాంట్లో అంతర్లీనంగా ఉన్న భావం ఏంటి? దేశం అంటే మట్టి కాదు అంటే దాని ఉద్దేశం దేశం అంటే ఎవరు? ప్రజలు. ఈ ప్రజలందరూ ఎలా ఉండాలి? కలిసికట్టుగా ఉండాలి, ఐకమత్యంగా ఉండాలి, సేవాభావాన్ని పెంపొందించాలి. కులములన్నీ కూలిపోను, మతములన్నీ మాసిపోను, చివరికి సేవ ఒక్కటే మిగిలిన. ఆ సేవ అంటే దేవుడికి ప్రతిరూపమే సేవ. See God in all, see good in all. విలువలు చెప్పబడేవి కాదు, ఆచరింపబడేవి. ఆయన బాటలో మీరందరూ కూడా వెళ్ళాలని, మంచి సమాజాన్ని నిర్మించాలని కోరుకుంటూ God bless you, God bless you, God bless you. చెప్పండి, జోహార్ గురజాడ అప్పారావు గారు, జోహార్ గురజాడ అప్పారావు గారు, జోహార్ గురజాడ అప్పారావు గారు, జోహార్ గురజాడ అప్పారావు గారు, జోహార్.